మధ్యలో ఇంకొకటి అడగాలి, మీరంటే మీ మెడిసిన్ ఎండి చేశారా లేకపోతే పిహెచ్డి చేశారా? అదొకటి.
అది కూడా మళ్ళీ నాకు స్టోరీలు, అన్ని స్టోరీలు లాంటివే. నేను అంటే నాకు బిఏఎంఎస్ అయిపోయిన తర్వాత నాకు ఎప్పుడు చదువు అంటే ఒక పిచ్చి. చదువు పిచ్చి అంటే బాగా చదువుకోవడం మాత్రమే జీవితం అని, అలాంటి అది నిజం భ్రమ ఏమిటని చెప్పలేను. ఎందుకంటే లోకానికి కావాల్సింది వేరే, ఆ లౌకిక జ్ఞానం వేరేమో, కానీ అది నాకు అవసరం లేదని కూడా అనుకున్నాను నేను.
అది ఎవరి అభిప్రాయం.
ఎక్కువ చదువుకోవాలనే కోరికతో ఎండీకి నేను అప్లై చేసినప్పుడు ఫస్ట్ ఎండీకి నాకు బాంబేలో సీట్ వచ్చింది. సీట్ వస్తే మా నాన్నగారు భయపడ్డారు పంపించడానికి. అమ్మో అది నువ్వు బొంబాయి వద్దు, అక్కడ ఆడపిల్లలకి సేఫ్ కాదు, ఆ
అప్పుడు బాగా వినేవాళ్ళం అలా.
ఊరు కాకుండా నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చదువుకోమా అన్నారు. సరే అక్కడ ఆగిపోయింది అది. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ నేను అదే బొంబాయిలో ఉండడం, బొంబాయిలో నేను అప్లై చేయడం, మళ్ళీ ఆ కాలేజీలో మళ్ళీ నేనే ఫస్ట్ ర్యాంక్, 2 సార్లు కూడా నా స్కోరే ఫస్ట్ ఉందన్నమాట. బాగా చదవడం, ఫస్ట్ రావాలనేది కూడా ఎప్పుడు తపన ఉంటూ ఉండేది. అప్పుడు నేను ఫస్టే ఉన్నాను. అయితే అప్పుడు మళ్ళీ నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను అనమాట. ఆ టైంలో ఏంటంటే ఆ కాలేజీకి రూలు 1 year college క్యాంపస్లోనే ఉండాలి. సో అప్పుడు కూడా నాకు ఉండడానికి అవకాశం లేక నేను అప్పుడు కూడా ఎండి చేయలేకపోయాను వచ్చినా కూడా. అది లోపల ఉంది, డిగ్రీ దగ్గర ఎందుకు ఆగిపోయింది, మనకి ఇంకా చెయ్యాలి కదా అని. అయితే నాకు తర్వాత పిహెచ్డి చేసేందుకు ఒక అవకాశం దొరికింది. అది ఎలాగంటే నా మధ్యలో నేను ఎప్పుడో ఎందుకో యోగా నేర్చుకోవడానికి, యోగా అంటే మురికి ఆసనాలు వేయడం అని కాదు, యోగా శాస్త్రం అది ఎలా ఉంటుందో తెలుసుకుందామని అక్కడ బాంబేలోనే ఒక మంచి ఇంటర్నేషనల్ యోగా ఇన్స్టిట్యూట్లో ఒక కోర్సులో చేరా అనమాట. ఆ చేరినప్పుడు అందులో వాళ్ళు చాలా బేసిక్స్ నేర్పిస్తున్నారు. ఈ బేసిక్స్ కాదు నాకు ఇందులో డీప్గా తెలియాలి అనిపించి దీనిలో పిహెచ్డి చేయాలంటే ఎలాగా అని చెప్పి ప్రతి వాళ్ళని అడగడం, ఎక్కడెక్కడో వెతకడం, తిరగడం అన్నీ చేస్తున్నాను, ఎక్కడ నాకు దొరుకుతుంది పిహెచ్డికి అవకాశాన్ని. అనుకోకుండా ముంబై యూనివర్సిటీలో డాక్టర్ సుభదా జోషి అనే ఆవిడ హెడ్ ఆఫ్ the department అనమాట. ఆవిడ్ని కలిసినప్పుడు నేను ఇలా పిహెచ్డి చేద్దాం అనుకుంటున్నాను, నాది ఇది బ్యాక్గ్రౌండ్ అని చెప్పి చూపించాను. అప్పటికే నా ఆల్రెడీ పుస్తకాలు అవి రాస్తున్నాను. ఆవిడ చాలా ముచ్చట పడ్డారు, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి దొరికిందని, తప్పకుండా చేద్దుగాని అని. అక్కడ అందులో ప్రవేశించడానికి చాలా ఏంటంటే ప్రొఫెసర్లతో అయిపోతుంది పని, లోపల అడ్మినిస్ట్రేషన్లో చాలా తతంగాలు ఉంటూ ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయి, చాలా ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది.
ఆ తతంగాలు అన్నింటిలోనూ ఆవిడ నన్ను బెంగపడి పారిపోకుండా పట్టుకుని చాలా ప్రేమగా చూసుకున్నారనమాట. అది అలాగా బాంబే యూనివర్సిటీ నుంచి పిహెచ్డికి నేను ఎంట్రన్స్ రాసి మళ్ళీ ఆ ఎంట్రన్స్ పాస్ అయ్యి, ఇవన్నీ ఎప్పుడు అంటే 2010-11 ఆ ప్రాంతానికి. అంటే అప్పటికి నేను ఎన్నేళ్ళు వచ్చి ఉంటాయి, 2010 అంటే 50 ఏళ్ళు వచ్చేసాయి, 50 ఏళ్ళు వచ్చాయి.
దగ్గర దగ్గర జనరల్గా పిహెచ్డికి 50 ఎప్పుడే పెడుతూ ఉంటారు.
అదే అప్పుడు ఎంట్రన్స్ రాసి మళ్ళీ మంచి స్కోర్ తోటి దాన్ని క్లియర్ చేసుకుని లోపల అడ్మినిస్ట్రేషన్ అన్నీ ఏవో క్లియర్ చేసుకుంటూ ఆవిడ డాక్టర్ సుధా జోషి గారి దగ్గర బాంబే యూనివర్సిటీ నుంచి Ayurveda and yoga practical applications ఎలాగా అంటే ఆయుర్వేదంలో యోగ శాస్త్రాన్ని ఏ ఏ విషయాల్లో మనం కలిపితే రోగులకి ఆరోగ్యం ఇవ్వడానికి బాగుంటుంది.
ఆరోగ్యం
ఎందుకంటే మనసుకి సంబంధించినటువంటి అంశాలు యోగశాస్త్రంలో ఎక్కువ వస్తాయి మనకి. అవి ఆయుర్వేదంలో కొంచెం ఆ డిస్క్రిప్షన్స్ దొరకలేదు ఎక్కడ. అలాంటి చోట మానసికంగా ఉన్నటువంటి ఇబ్బందులకి, మానసికంగా ఉండే సమస్యలు ఉన్న చోట శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మనసు చాలా ఇంపార్టెంట్ కనుక ఈ యోగ సూత్రాలలో ఉండేటువంటి సిద్ధాంతాలు, యోగ శాస్త్రంలో ఉండేటువంటి అష్టాంగాల్ని కలిపితే ఏ విధంగా ఆరోగ్యాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాము పేషెంట్స్ అందరికీ అనే అంశం మీద రీసెర్చ్ చేసి పిహెచ్డి తీసుకున్నాను నేను. అది నాకు ఇప్పుడు నాకు వ్యక్తిగతంగానే కాదు, నా పేషెంట్లందరికీ కూడా నేను ప్రతి చోట ఆయుర్వేద మందులతో పాటు యోగాలో ఏమేమి వాళ్ళు చేయాలి, ఆసనాలు, ప్రాణాయామాలు, మెడిటేషన్ అది, అలాగే దానిలో ఉండే ఏ సిద్ధాంతం వాళ్ళు అప్లై చేసుకుంటే మంచిది, ఇలాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాను అది. సో అది నా పిహెచ్డి నాకే కాదు, నా పేషెంట్లందరికీ కూడా ఉపయోగపడేలాగా అయింది.
ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ పుస్తకానికి పునాది ఇంతవరకు మనం చదివింది, అంటే ఇంతవరకు మాట్లాడుకున్నది, పునాది స్ట్రాంగ్గా ఉంటే పైన ఎన్ని అంతస్తులు వేసినా భవంతి బాగుంటుంది అంటారు. ఇందులో ఒక రెండు చదివి నేను మిమ్మల్ని దాని గురించి అడుగుతాను. అంటే ఈ ముందు మాటలో రాసిన చోట, అంటే అక్షరదోషాలు వస్తే సరిదిద్దండి పర్లేదు.
<laughs>
సంహిత అత్రథా మూలం,
యథామూలం.
సంహితాత్ర యథామూలం చరకస్య క్రమీకృతం యదిహాస్యేవ తత్రాస్తి తత్ర నాస్తి హ నాస్తి. అంటే ఈ శ్లోకం చదువుతుంటే నాకు భారతం ఏదో గుర్తొస్తుంది. భారతంలో ఉన్నదంతా ప్రపంచంలో ఉంది, లేనిదేది ఇందులో లేదు అన్నట్టుగా. అట్లా దాని గురించి ఒకసారి అది రాసిన వాళ్ళ గురించి దాని గురించి చెప్తే రెండో ప్రశ్న కూడా అడుగుతాను అప్పుడు,
అలాగే అలాగే. అంటే ఈ పుస్తకం నేను రాయడం అనేటువంటి విషయం కూడా ఎలా అసలు, ఎందుకంటే ఇది charaka samhita అనే దాని గురించి ముందు నేను కొంచెం చెప్తాను. దాని గురించి చెప్తే ఈ పుస్తకంలో ఈ శ్లోకం ఎందుకు పెట్టాల్సి ఎందుకు వచ్చిందని చెప్పచ్చు.
ఎందుకనేది తెలుస్తుంది.
అప్పుడు charaka samhita ఏంటంటే ఆయుర్వేద గ్రంథాలలో చాలా ప్రధానమైన ప్రామాణిక గ్రంథం. దీనికి కూడా ముందు చరిత్ర ఉంటుంది. దీనికి ముందు ఏంటంటే ఆయుర్వేదం అనేటువంటిది అథర్వ వేదానికి ఉపవేదంగా వచ్చినటువంటిది. ఈ అథర్వవేదంగా ఉపవేదంగా మొదలైనటువంటిది ఎలా అంటే క్రీస్తుకు పూర్వం 4000 సంవత్సరాల క్రితమే ఆయుర్వేదం అనేటువంటిది ఉంది అనేటువంటి మనకి ఆధారాలని వేదాలతో దాంతో కనిపిస్తూ ఉంటాయి. ఆ టైం నుంచి ఆయుర్వేదం ఉన్నప్పటికీ ఆ తర్వాత కాలంలో ఏంటంటే ఆయుర్వేద మనకి సంహితలోనే దాని గురించిన వివరణ ఉంటుంది. ఈ ఆయుర్వేదాన్ని దేవతల దగ్గర నుంచి భూమి మీదకి తీసుకొచ్చారు అనేటువంటిది కూడా ధన్వంతరిది ఒక్కొక్క వాళ్ళది ఉంటుంది.
ధన్వంతరి ఏదో అంటారు అదా, అశ్వని దేవతలు
ఇది కూడా రెండు రకాలుగా చెప్తూ ఉంటారు. అందులో ఏంటంటే దేవతల దగ్గర నుంచి భూమి మీదకి భరద్వాజ మహర్షి దేవతల దగ్గర నుంచి నేర్చుకుని భూమి మీద మనకి తీసుకొచ్చి ఇచ్చారు అనేటువంటిది ఇందులో ఉండే శాస్త్రం. పునర్వసు ఆత్రేయ, ఇది కొంచెం కట్ చేయండి.
పర్లేదు, మళ్ళీ మళ్ళీ రిపీట్.
పునర్వసు ఆత్రేయ అని చెప్పి ఆయన భరద్వాజ మహర్షి దగ్గర నుంచి ఈ విద్యనంతా తీసుకుని దాన్ని తన శిష్యులకు మళ్ళీ మునులకి, అంటే ఇది గురు శిష్య పరంపరగా నడుస్తూ ఉంటుంది కదా, అలా నడుస్తూ ఉంటుంది కదా, అక్కడ ఆ శిష్యులందరికీ ఆయన పాఠం చెప్పినట్టుగా చెప్పారనమాట.
అవును, నోటి నుంచి నోటికి వెళ్ళడమే కదా,
ఆ చెప్పిన దాన్ని గురువుగారు అంటే ఆ మహర్షి తన శిష్యులందరినీ నేను చెప్పిన ఈ ఆయుర్వేదాన్ని అంతా మీరు పుస్తకంలాగా తయారు చేయండి, గ్రంథీకరించండి అని చెప్పారు. ఆ చెప్పిన వాళ్ళలో ఒక 6 7 శిష్యులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ట్రై చేశారు రాయడానికి అంతా. ఆ ట్రై చేసిన వాళ్ళలో కూడా అగ్నివేశుడు అని చెప్పి ఒకరు మహర్షి. ఆ అగ్నివేశ మహర్షి అగ్నివేశ సంహిత అని రాస్తే గురువుగారు శిష్యులు అందరూ కూడా ఇది చాలా బాగా వచ్చింది, మొత్తం ఆయుర్వేదం అంతా కూడా ఇందులో గ్రంథీకరించడం చాలా చక్కగా జరిగిందని దాన్ని ఒక గ్రంథంగా ప్రామాణికంగా అది బాగా పాపులర్ అయిందనమాట. అందరు దాన్ని అనుసరిస్తూ వస్తుండేవారు. ఆ అగ్నివేశ సంహిత అనేది కూడా దాదాపుగా క్రీస్తుకు 2000 సంవత్సరాల పూర్వం తయారైనటువంటి గ్రంథం సుమారుగా. అయితే దాన్ని తర్వాత కాలంలో ఈ గ్రంథాలన్నీ అప్పుడు తాళపత్రాల మీద కదా రాస్తుండేవి. తర్వాత తర్వాత కొన్ని పోవడం, ప్లస్ ఈ గ్రంథం చాలా విస్తృతంగా ఉండడం, రెండు కూడా కాస్త అందరూ నేర్చుకోవడానికి కాస్త ఇబ్బంది అయింది. అప్పుడు చరకుడు అనేటువంటి ఆయన క్రీస్తుకు పూర్వం సుమారుగా ఒక 300 సంవత్సరాల క్రితం అన్నట్టుగా మనకి హిస్టరీ చెప్తుంది. ఎగ్జాక్ట్గా ఇవన్నీ కూడా కరెక్ట్గా చెప్పలేము. 300 సంవత్సరాల పూర్వం చరకుడు ఈ అగ్నివేశ సంహితని మళ్ళీ సంస్కరించి దొరకనటువంటి వాటిని, దొరికిన వాటిని అన్నింటినీ ఒక రకంగా ఆర్గనైజ్ చేసి దాన్ని charaka samhita అని, అంటే ఆ పేరు బాగా పాపులర్ అయిపోయింది. అక్కడి నుంచి అసలే అగ్నివేశ సంహితే, ఇంకా ఆ పేరు అగ్నివేశుడి పేరు వెళ్ళిపోయింది, చరకుడి పేరే మిగిలింది.
మర్చిపోయారు ఇంకా పేరు.
అయితే చరక సంహితలో ప్రతి చోట అగ్నివేశ కృత అనేది రాస్తూ ఉంటారు, ప్రతి చాప్టర్ చివర అగ్నివేశుడి పేరు ఉంటుంది. అండ్ అవన్నీ కూడా ఏంటంటే గురువుని శిష్యుడు ప్రశ్నిస్తే గురువు గారు చెప్పిన జవాబు అనే స్టైల్లో ఉంటాయి పుస్తకాలు రాయడం అంతా కూడా. ఇది charaka samhita అని రాసిన తర్వాత, అంటే క్రీస్తుకు పూర్వం ఒక 300 సంవత్సరాల క్రితం charaka samhita రూపం వచ్చాక ఆ తర్వాత మళ్ళీ ఇది చాలా కాలం పాటు ఎవరు దాన్ని ఏమీ చేయలేదు. తర్వాత క్రీస్తు శకంలోకి వచ్చిన తర్వాత 500-600 సంవత్సరాల ఆ ప్రాంతంలో ఈ పుస్తకంలో కొన్ని కొన్ని పార్ట్లు దొరకకపోవడం, కొంత మిస్ అయిపోయినవి అలా ఉండడంతో ఆ టైంలో దృఢబలుడు అని ఇంకొక అతను, ఈ దృఢబలుడు అనేట అతను ఏం చేశాడంటే చాలా గ్రంథాలన్నింటినీ తీసుకుని పరిశీలిస్తూ ఏమేమి మిస్ అయిందో అది అప్పటికి కొత్తగా డెవలప్ అయినటువంటి విషయాలను కూడా చేర్చి ఈ చరక సంహితని మళ్ళీ పునర్ముద్ర అంటే పునర్గా ఒక రూపాన్ని ఇచ్చాడు, మళ్ళా రూపాన్ని ఇచ్చాడు దానికి.
రీఆర్గనైజ్ చేయడం,
అయితే ఆయన పేరు పెట్టుకోలేదు దానికి, అది చరక సంహితగానే ఉంది. కానీ దృఢబలుడు అని ఆయన చేయటం వల్ల మళ్ళీ అసలు ఈ రోజు మనకి పుస్తకము అందుబాటులో ఉందంటే దృఢబలుడు చేసినటువంటి కృషి అన్నమాట అదంతా. అయితే ఈ గ్రంథాన్ని అటు విదేశీ భాషల్లోనూ మన స్వదేశీ భాషల్లోనూ అనేక భాషల్లోకి దీన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఈ ట్రాన్స్లేట్ చేశారు కానీ ఎవ్వరు కూడా ఆ రూపాన్ని మార్చలేదు.
ఉన్నది ఉన్నట్టుగా,
ఆ రోజు అంటే ఆ చరక సంహితలో 8 స్థానాలు అంట. ఇప్పుడు మనకి రామాయణంలో 6 కాండలు అలా ఉంటాయి కదా, అలాగే భారతంలో 18 పర్వాలు అని చెప్పి, అలాగే ఈ సంహిత గ్రంథంలో అంటే ఆయుర్వేద సంహిత చరక సంహితలో 8 స్థానాలు ఉంటాయి. 8 స్థానాలుగా విభజించి సూత్రస్థానము, శరీర స్థానము, నిదాన స్థానం అలాగా స్థానాలుగా విభజించి ఉన్నదాన్నంతా స్ట్రక్చర్ చేశారు. మొత్తం ఒక 120 చాప్టర్లు ఉంటాయి. 120 అధ్యాయాల్లోనూ దాదాపు 10,000 శ్లోకాలన్నీ అన్నీ కలిపేసి దాన్ని ఆ తర్వాత కాలంలో అనువాదం చేశారు అందరూ. చాలా భాషల్లో అనువాదం చేశారు. తెలుగులో కూడా ఉన్నాయి, ఇంగ్లీషు, ఫ్రెంచి, జర్మన్ అన్ని లాంగ్వేజెస్లో కూడా, పర్షియన్ లాంగ్వేజ్లో ఉన్న అన్నింటిలో కూడాను. కానీ ఎవరు కూడా దాని స్ట్రక్చర్ని మార్చలేదన్నమాట. ఆ స్ట్రక్చర్ మార్చకపోతే దాన్ని అలాగే నేర్చుకుంటూ ఉన్నారు. నేను బిఏఎంఎస్ చదివేటప్పుడు నాకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అప్పుడు ఏవో కొన్ని సబ్జెక్టులు చదువుతుంటే కొన్ని రిఫరెన్సెస్ కావాల్సి వచ్చేవి. ఆ రిఫరెన్సెస్ కావాల్సి వచ్చినప్పుడు ఆ చరక సంహితలో దాన్ని వెతుక్కోవడానికి నాకు చాలా గంటలు గంటలు పట్టిపోయేది.
అంటే డివిజన్గా లేకపోవడం వల్ల
ఇది ఎక్కడ ఉంది అంటే వెతకాల్సి వచ్చేది అనమాట. ఆ వెతకాల్సి ఇప్పుడు శరీర స్థానంలో అంతా శరీరం గురించే ఉండదు, వేరు వేరే అంశాలు ఉంటాయి, శరీరానికి సంబంధించినవి కొన్ని ఇంకో చోట కూడా ఉంటుంటాయి.
అటు ఇటు వెళ్ళిపోతారు.
అలాగే కొన్ని చికిత్సా స్థానం అని ఉంటుంది, అంటే ట్రీట్మెంట్కి సంబంధించినటువంటిది. అందులో ట్రీట్మెంట్ చాలా వరకు ఉంటుంది కానీ వేరే అంశాలు కూడా ఉంటాయి. అలాగే వ్యాధులు ట్రీట్మెంట్కి సంబంధించినవి ఇక్కడ కాకుండా ఇంకో కొన్ని చోట్ల కూడా ఉంటుంటాయి.
అది ఆర్గనైజర్గా లేవది,
అంటే తప్పు కాదు మనకి ఇది.
తప్పు కాదప్ప, ఆ రోజులు బట్టి అలా రాశారు.
ఆ రోజుల్లో ఏంటంటే గురువుల్ని శిష్యులు అడుగుతారు, గురుగారు నాకు ఈ అంశం చెప్పండి అంటే ఆ అంశం చెప్తూ ఉంటారు, అది అక్కడికి వస్తుందన్నమాట.
అవును, అది
అలాగే ఇంకో చోట ఎక్కడో దీన్ని ఇంకేదో మాట్లాడుతున్నప్పుడు ఈ అంశం ఒక్కసారి చెప్తారా అంటే అక్కడ మళ్ళీ వస్తూ ఉంటుంది. సో అది మనం తప్పు పట్టే విధానం కాదు, ఆ రోజుల్లో అది కరెక్ట్ విధానం, ఆ విధానంలో ఉంటుంది.
కాదు,
అందుకని ఇవాళ మేము చదువుకునే పద్ధతి వేరు. నేను ఏదో గైనకాలజీ ఏదో చదువుతుంటా, దీని గురించి అక్కడ ఉందా ఎక్కడుంది అని వెతుకుతామంటే ఎక్కడుందో వెతుక్కోవాలి. గంటలు గంటలు కట్టి పెట్టి చిరాకు వచ్చేస్తుండేది, ఏంటి ఎందుకు ఇలా ఉంటే కాకుండా వేరేగా ఉంటే బాగుండేది కదా అని. అప్పుడు ఎప్పుడు నేను చదువుకుంది 77 to 82 ఆ టైంలో అనిపిస్తూ ఉండేది. అక్కడితో అయిపోయింది ఆ విషయం. అది మళ్ళీ నాకు 2018 ఆ టైంలో 40 ఏళ్ళ తర్వాత అప్పుడు అలా అనిపించింది కదా.
సుమారు 40 ఏళ్ళు పట్టింది.
ఇప్పుడు కూడా స్టూడెంట్స్కి ఆ కష్టం ఉండే ఉంటుంది. సో ఆ కష్టం లేకుండా ఉండాలంటే మనం ఏదైనా చేయగలమని ఎందుకో ఒక ఫ్లాష్ లాంటి ఆలోచన కలిగింది. ఆ కలగడం ఏంటి, నేను అనుకున్నాను నేను ఈ పని చేద్దాము, ఇది అదంతా కూర్చొని మొత్తం అంతా ఒక్క శ్లోకం వదిలిపెట్టకుండా ఈ 10,000 శ్లోకాలని ప్రతి శ్లోకాన్ని చదివి ఏ శ్లోకం ఏ సబ్జెక్ట్కి రిలవెంట్, కొన్ని కొన్ని ఎక్కడ చేపట్టాలో అది తీసుకోవాలి.
దేనికి కేటగరైజ్ చేసుకొని
అలా చేసి మార్చుదాము. మార్చి చేస్తే కనుక ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఈ తరానికే కాదు, ఆయుర్వేదం ఇంకా బోల్డ్ అని ఇప్పటికే వేల ఏళ్ల నుంచి ఉంది, ఇంకా కొన్ని వేల ఏళ్ళు ఉంటుంది. మనం చేసిన పని కొన్ని తరాల వరకు నిలిచిపోయేలాగా చేయాలి అనిపించి మనసులో కలిగిన కోరిక.
ఉండాలి,
కరెక్ట్గా అదే టైంకి నేను నాకు చౌకాంబా పబ్లికేషన్స్ ప్రవీణ్ గుప్తా అని అతను చౌకంబా సంస్కృత్ ప్రతిష్టాన్ అంటారు. ఆ పబ్లికేషన్ కూడా చాలా చరిత్ర ఉన్నటువంటిది, 100 సంవత్సరాల పైనుంచి ఉంది, 100-120 సంవత్సరాల నుంచి ఉంది ఆ పబ్లికేషన్స్. అతనితోటి నేను ఇలా ఒకటి అనుకుంటున్నానంటే, మేడం మీరు రాస్తే మేము అచ్చు వేస్తామన్నాడు. ఇప్పుడు మనం చేసిన పని రీచ్ అవ్వకుండా నేను ఇంట్లో రాసుకుని నేను పెట్టుకుంటే ఏం ప్రయోజనం ఉంటుంది?
ఉండాలి, లేకపోతే అవును, అంతకంటే చదువుకుంటే చాలు కదా,
అది చేరాలి కదా, అతను వేస్తానన్నాడు. దాదాపు 2-2.5 సంవత్సరాల పాటు రోజు ఇదే పని, తెల్లవారుజామున లేవడం, 4ంటికి అప్పుడు లేచి కూర్చుని ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నా ప్రాక్టీస్ ఉంటుంది. నాకు ఈటీవీ షూటింగ్స్ అవి షూటింగ్స్ మిగతా అన్ని రొటీన్లు ఉంటూ ఉంటాయి కదా, అందుకే నా పొద్దున్నే లేచి లేకపోతే రాత్రి అంతా అయిపోయిన తర్వాత కూర్చుని రెగ్యులర్గా రాస్తూ 2.5 years పట్టింది సుమారుగా నాకు ఇదంతా రాయడానికి.
బాధ్యతలు అవి ఉంటాయి, అన్ని మామూలే.
ఆ రాసినప్పుడు ఈ శ్లోకం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఇలా నేను మార్చగానే ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరికి కూడా ఇందులో అసలు మొత్తం charaka samhita లో ఉన్నది ఉందా, ఈవిడ సొంత పైత్యం ఏమైనా పెట్టిందా, అలాంటివి కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అలాంటి సందేహాలు ఏమీ ఉండకూడదు. ఎందుకంటే నేను ఒక శ్లోకం కూడా వదిలిపెట్టలా, నేను కొత్తగా ఏమీ రాయలేదు,
ఉన్నదాన్ని రీఅరేంజ్ చేయటం.
ఉన్నది ఎలా తీసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది అనేది మార్చుకుని వచ్చాను అనమాట. అప్పుడు నాకు అనిపించింది మహాభారతంలో ఇది ఉంది కదా, లోకంలో ఉన్నద అది ఎదిహాస్త లోకంలో ఉన్నదంతా ఇందులో ఉంది, ఇందులో లేనిది లోకంలో లేదు అని చెప్పాను.
ఇది హాస్తి తదన్యత్ర యన్నేహాస్తి తత్క్వచిత్,
అది మనకి పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు మాకు బాగా ఆత్మీయులు కనుక ఆయనతోటి నాకు ఇలా నేను చేస్తున్నానండి, నాకు ఇలాంటి భారతం మీద ఉన్నటువంటి ఒక శ్లోకం లాంటిది, ఎందుకంటే నేను సంస్కృతంలో శ్లోకాలు రాయడం అది నాకు రాదు, అర్థం చేసుకోవడం వరకే, కానీ నాకు ఒక శ్లోకం రాసివ్వండి అంటే ఆయన వెంటనే అది రాసిస్తూ అప్పుడే అన్నారు, ఇది చాలా మంచి పని చేస్తున్నారు మీరు, అంటే పాణిని అష్టాధ్యాయి మామూలుగా అయితే కొరుకుడు పడే గ్రంథం కాదు, దానికి భట్టోజీ దీక్షిత్ అనేటువంటి అతను ఇదే విధంగా తయారు చేశాడు, ఇప్పుడు మళ్ళీ మీరు charaka samhita కి ఆ భట్టోజీ దీక్షిత్ లాగా చేస్తున్నారు అని చెప్పి ఆయన ప్రోత్సాహకరంగా ఒక మాట చెప్పారు.
సంస్కృత వ్యాకరణం
నాకు ఆ విషయాలు కూడా తెలియదు, ఆయన చెప్పారు కనుక తెలుసుకొని. అందుకని అందులో ప్రత్యేకంగా ఆ ప్రీఫేస్లో ఆ శ్లోకం అందుకోసమే పెట్టాను అనమాట. అది అంతా ఉంది, అందులో ఉన్నదంతా ఉంది, ఏది మిస్ అవ్వలేదు, అన్నీ కూడా రీఆర్గనైజ్డ్. అందుకనే అది పేరు పెట్టిందే రీఆర్గనైజ్డ్ అని చెప్పి.
రీషఫిల్ చేయటం అంతే.
చేసిన పని సర్దాం, ఇల్లుని ఇంకొక రకంగా ఆధునికంగా సర్దుకున్నాం అనమాట, అలా సర్ది పెట్టామని చెప్పి. సో అప్పుడు ఇది ఇందులో కూడా ఏంటంటే ఒరిజినల్ సంహితలో 8 స్థానాలు ఉన్నాయి. నేను చేసిన విభాగంలో దీన్ని 13 విభాగాలు చేసుకున్నాను. అంటే ఆ స్థానాలనే పేర్లు ఉండవు నా దాంట్లో, సూత్రస్థానము, నిదాన స్థానం అలాంటి పేర్లే ఉండవు. నాకు ప్రతి సెక్షన్కి విజ్ఞానీయం అని పెట్టుకున్నాను అనమాట. ఆయుర్వేద అవతరణీయ విజ్ఞానీయం, స్వస్థవృత్త విజ్ఞానీయం, ఇలాగ అలా పెట్టుకుని, అంటే నీకు ఆ క్యాప్షన్ చూడగానే ఓహో ఇందులో ఇది ఉంది అని తెలిసిపోతుంది అని ఆ విషయము హెడ్డింగ్తో తెలిసిపోతుంది.
దానికి సంబంధించిన విజ్ఞానాన్ని సంపాదించుకో.
అలాగే ఇప్పుడు ఎవరికైనా గైనకాలజీ చదవాలనిపించింది, ఆయుర్వేద చరక సంహితలో గైనకాలజీ ఉంది అనిపిస్తే అందులో విడిగా ఒకటి స్త్రీ రోగ విజ్ఞానీయం అని ఒక విభాగం ఉంది. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతే వితిన్ సెకండ్స్ నీకు కావాల్సిన ఇండెక్స్ కూడా అలా ఉంటుంది, హాయిగా చూసుకోవచ్చు.
సెకండ్స్
ఒకటి ayurvedic స్టూడెంట్స్ అందరికీ వాళ్ళు చదువుకునేందుకు ఈజీ అయిపోతుంది, వెతుక్కునే టైం అక్కర్లేదు, ఈజీగా కనపడుతుంది, అలాగే ఇప్పుడు ఆధునిక అంటే మోడర్న్ డాక్టర్స్ కానీ ఫారినర్స్ కానీ, ఫారినర్స్ చాలామంది ఆయుర్వేదం చదువుతూ ఉంటారు, వాళ్ళు కానీ ఈ బుక్ తీసుకుంటే చాలా క్లియర్గా ఇందులో ఏ ఏ సబ్జెక్టులు ఎక్కడెక్కడ ఎలా ఇచ్చారు, ఎంత ఉంది, ఎక్కడికి వెళ్తే నాకు ఈ విషయం తెలుస్తుంది అంటే డైరెక్ట్గా వచ్చేస్తుంది.
చాప్టర్ కనిపిస్తూ ఉంటుంది కదా.
ఇది చూసుకున్నాక కావలిస్తే ఒరిజినల్ బుక్లో ఏమిటైనా చూసుకోవాల్సిన అవసరం లేదు, కావలిస్తే కూడా ఈజీగా చూసుకోవచ్చు అనమాట. సో అది నేను మెయిన్గా చేసినటువంటిది. ఇది ఈ గ్రంథం చదవడానికి ఆధునికీకరించి చదవటం తేలికయ్యేలాగా, రిఫరెన్స్ ఈజీ అయ్యేలాగా తయారు చేశాను.